भारत माता की जय। भारत माता की जय। जय जवान, जय किसान, जय जवान, जय किसान। भारत माता की जय। भारत माता की जय।
అందరికీ నమస్కారం. రేపు ఆరో తారీఖు రోజు, ఆరో నెల ఆరో తారీఖు రోజు నారాయణఖేడ్లో శ్రీరామ్ సేన ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భం ఏంటంటే, మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో మనలు ఇరవై నాలుగు మంది చనిపోవడం జరిగింది. వాళ్ళకి బుద్ధి చెప్పడానికి మన త్రివిధ దళాలు ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా పాకిస్తాన్ ఉగ్రవాదానికి ఆపరేషన్ సింధూర్ పేరుతో తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో అమరులైనటువంటి జవాన్లకు నివాళులు అర్పిస్తూ వాళ్ళ జ్ఞాపకార్థం నారాయణఖేడ్లో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కావున నారాయణఖేడ్ నియోజకవర్గం ఉన్నటువంటి యావత్ యువత యువకులందరూ మనం దేశం కోసం, నా రక్తం దేశం కోసం అని చెప్పేసి మనం అందరం ఈ దేశం కోసం బార్డర్ నుండి కనీసం మనం ఫైట్ చేయలేకపోతున్నాం. కనీసం మనం ఈరోజు మనిషి బతుకుండగా ఇచ్చే దానం ఒకటే రక్తదానం. కాబట్టి అందరం కూడా రక్తదానం ఇచ్చేసి పెద్ద ఎత్తున ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరికీ పేరు పేరున తెలియజేయడం జరుగుతుంది. భారత్.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.